ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు టీడీపీ నాయకులు కోడే వాసుదేవరావు. ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోడే వాసుదేవరావు పేర్కొన్నారు. సూర్యాపేట జిల్లా మామిళ్లగూడ గ్రామంలో లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కంటి పరీక్ష చేయించుకోవడం జరిగిందన్నారు. కంటి పరీక్ష అనంతరం కళ్లద్దాలు ఉచితంగా పంపిణీ చేసినట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందడానికి వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు మనం మోతే మండలం మామిళ్ళగూడెం గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర విద్యా నిలయంలో లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో ఉచిత కంటి పరీక్షా శిబిరం నిర్వహిస్తున్నాం. సో ఈ శిబిరంలో మే అందరూ గ్రా చుట్టుపక్కల గ్రామాలు ఒక ఆరు ఏడు గ్రామాల నుంచి ప్రజలు ఉత్సాహంగా పాల్గొని దాదాపు ఒక నాలుగు వందల మంది దాకా ఈ ఉచిత పరీక్షా శిబిరంలో అందరూ చూపించుకుని ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సో గ్రామ ప్రజలకి అట్లాగే మన ఈ స్కూలు కరస్పాండెంట్ జానీ మియా గారు అడగగానే మనకి స్కూలు ఆవరణ అంతా మన కా ఇచ్చి కార్యక్రమం విజయవంతం అవుతుందని తోడ్పాటు చేశారు. జానీ మియా గారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, లయన్స్ క్లబ్ వారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, ఇదంతా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కోడే వాసుదేవరావు నేను ఆ, తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శిని. సో ఈ- ఈ కార్యక్రమం చేస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. అందరూ సహకరించినందుకు కూడా చాలా సంతోషం. Thank you.
Construction రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.